కార్డులు ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎట్టకేలకు ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. సో కొత్త రేషన్ కార్డులు కావచ్చు, అదేవిధంగా కార్డులో మార్పులు చేర్పులు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చిందనమాట. గతంలో చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డులు ఇస్తాం ఇస్తాం అని చెప్పుకొని రావడం అయితే జరిగింది. కానీ ఎప్పుడు ఇస్తారు ఏంటి అనేది చెప్పలేదు, ఎప్పుడు దరఖాస్తులు తీసుకుంటారు అనేది కూడా చెప్పలేదు. కానీ ఇప్పుడు ప్రభుత్వం అయితే క్లారిటీగా చెప్పింది ఎప్పుడు దరఖాస్తులు తీసుకుంటారు ఏంటి అనేది. ఏప్రిల్ ఒకటి నుంచి దరఖాస్తులు అయితే తీసుకోబోతున్నారనమాట. ఏప్రిల్ ఒకటి నుంచి దరఖాస్తులు తీసుకొని మనకి నెల రోజులు అయితే టైం అయితే ఇస్తారంట దరఖాస్తులకు సంబంధించి. ఆ తర్వాత అయితే కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తామని చెప్తున్నారు. అదేవిధంగా కార్డు కార్డులో మార్పులు చేర్పులు అంటే స్ప్లిట్టింగ్లకు సంబంధించి, యాడింగ్లకు సంబంధించి, స్ప్లిట్టింగ్కి సంబంధించి కూడా అవకాశం అయితే ఇస్తామని చెప్తున్నారు. ఇలా మనం చూసుకున్నట్లయితే ఎందుకు ఇలా చేస్తున్నారంటే మార్చి ముప్పై ఒకటి వరకు కూడా పాత రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో వాటికి ఈకేవైసీ అయితే పూర్తి అవ్వాలని చెప్పేసి చెప్తున్నారు. అందువల్ల కొత్త రేషన్ కార్డులకు అయితే దరఖాస్తు తీసుకోలేదని చెప్పడం అయితే జరుగుతుంది. పాత రేషన్ కార్డులకు దాదాపు తొంభై శాతం పైనే ఈకేవైసీ అయితే పూర్తయిందని, మిగిలిన శాతం కూడా ఈకేవైసీ ముప్పై మార్చి ముప్పై ఒకటిలో పూర్తి చేసి ఆ తర్వాత కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు అయితే తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేసింది అనమాట. అందువల్ల ఈ లోపల మనం చూసుకున్నట్లయితే ఎవరైతే రేషన్ కార్డు కోసం చూస్తున్నారో వారందరూ కూడా ఆ రెండు కూడా వారికి సంబంధించి ఆధార్ కార్డులు, అదేవిధంగా దాంతోపాటు ఒకవేళ క్యాస్ట్ ఉంటే క్యాస్ట్కి సంబంధించి క్యాస్ట్ సర్టిఫికేట్లు కూడా సిద్ధం చేసుకోండి. ఇవన్నీ సిద్ధం చేసుకుంటే ఏప్రిల్ ఒకటి నుంచి దరఖాస్తులు అయితే తీసుకుంటారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ రేషన్ కార్డుల కోసం. సో రేషన్ కార్డుల కోసం సమగ్ర సమాచారం మీకు తెలియాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ అయితే చేయండి.